హాయ్ అండి, welcome to our channel. మొన్న సచివాలయం స్టాఫ్కి మాక్ టెస్ట్ అనేది జరిగింది కదండి. ఆ టెస్ట్ అసలు ఎలా జరిగింది, ఆ టెస్ట్లో ఏం అడిగారు, అలాగే చివరిలో ఈ రెండు ప్రశ్నలు అయితే అడిగారండి. ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే సిలబస్ ఎలా ఉంటుంది, అసలు ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి, ఎన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి, అసలు దీనికి పాస్ మార్క్ ఎంత ఉంటుంది, సచివాలయం స్టాఫ్కే కాకుండా ఈ సర్వే పూర్తి చేసిన వాళ్ళకి కూడా ఇలానే స్కిల్ టెస్ట్ అనేది ఉంటుందా, సేమ్ వాళ్ళకి జరిగినట్టే ఉంటుందా, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలాగే సిలబస్ కూడా ఏముంటుంది, సిలబస్ లో ఏమేమి పార్ట్స్ అయితే వచ్చాయి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే డీటెయిల్స్ అన్ని కూడా ఏమీ అర్థం కావు కదా, ఫుల్గా చూస్తేనే అర్థమవుతాయి. అలాగే వీడియోకి మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. koushalam survey చేసుకున్న వాళ్ళకి స్కిల్ టెస్ట్ ఎలా ఉంటుంది అని అనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే బాగా ఉపయోగపడుతుందండి. ఇలానే ఉంటుందన్నమాట. లాస్ట్ లో అడిగిన రెండు క్వశ్చన్స్ కూడా ఏంటో అనేది నేను చెప్తాను.
ఇక్కడ నేను కొన్ని నోట్ చేసుకున్నానండి. A P Kaushalam skill test work from home jobs గురించి సిలబస్ ఎలా ఉంటుంది, అసలు సచివాలయంలో జరిగిన మాక్ టెస్ట్ ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అసెస్మెంట్ అయితే ఉంటుందన్నమాట. అందులో మొత్తం కూడా మూడు ప్రశ్నలు అయితే ఉంటాయండి. ఫస్ట్ ఇంగ్లీష్లో క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. మొత్తం త్రీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఒక్కొక్క ప్రశ్నకి అంటే ప్రతి ప్రశ్నకి థర్టీ సెకండ్స్ టైం అయితే ఉంటుందన్నమాట. అంటే థర్టీ సెకండ్స్లో ఒక ఆడియో అనేది ప్లే అవుతుంది. అంటే ముందు మైక్ ముందు కూర్చుంటారు కదా, అంటే సిస్టమ్ ముందు కూర్చుంటారు కదా, హెడ్ ఫోన్స్ మైక్ పెట్టుకొని కూర్చుంటాం కదా, అభ్యర్థి మైక్ ద్వారా మాట్లాడి ఆన్సర్ అయితే ఇవ్వాలండి. ఎందుకంటే ఆడియో క్లిప్ ప్లే అవుతుంది కదా, ఆ ప్లే అయిన దానికి ఆన్సర్ అయితే మనం మైక్ ద్వారా ఆన్సర్ అయితే చేయాలన్నమాట. koushalam సర్వేలో సర్వే చేసుకున్న వాళ్ళకి కూడా ఇలానే ఉంటుందండి టెస్ట్ అయితే. ఇంటర్వ్యూ ఉండొచ్చు, లేదంటే స్కిల్ టెస్ట్. అంటే స్కిల్ టెస్ట్లో రెండు రకాలు కదా, ఇంటర్వ్యూ ఉంటుంది, అలాగే రైటింగ్ టెస్ట్ కూడా ఉంటుందన్నమాట. ఎగ్జామ్ సిస్టంలోనే ఉంటుంది, ఆన్లైన్ టెస్టే ఉంటుంది, లేదంటే ఇంటర్వ్యూ ఉన్నా కూడా ఈ ప్రాసెస్లోనే జరుగుతుందండి. Thirty seconds audio clip play అవుతుంది అన్నారు కదా, మరి అది లాంగ్వేజ్ ఇంగ్లీష్లో వస్తుందా తెలుగులో వస్తుందా అని డౌట్ కూడా ఉంది కదా. అయితే అది ఇంగ్లీష్లో వస్తుంది, తెలుగులో కూడా ఆప్షన్స్ అయితే వస్తున్నాయండి, తెలుగులో కూడా వస్తుందన్నమాట. దాని గురించి టెన్షన్ పడద్దు, ఎందుకంటే ఎప్పుడో చదువుకున్నాం కదా, ఇంగ్లీష్లో వస్తే మనకి తెలియదు కదా, తెలుగులో అయితే మనం చెప్పగలము అని అనుకుంటాం కదా. వాళ్ళకు కూడా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. తెలుగులో చెప్పచ్చు, ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో వస్తే ఇంగ్లీష్లో కూడా చెప్పొచ్చు అనమాట. మూడోది వచ్చేసరికి టెక్నికల్ అసెస్మెంట్ అనమాట. ఇందులో మొత్తం కూడా త్రీ పార్ట్స్ అయితే ఉంటాయండి. అందులో ఫస్ట్ది వచ్చేసి యాప్టిట్యూడ్ ఒకటి, సైకోమెట్రిక్ ఒకటి, టెక్నికల్ గురించి ఒకటి అనమాట. అంటే యాప్టిట్యూడ్ అంటే మనకి రీజనింగు, అర్థమెటిక్ ఇవన్నీ ఉంటాయి కదండి, దాని గురించి క్వశ్చన్స్ అయితే వస్తాయి. అలాగే సైకోమెట్రిక్ దాని గురించి ర్యాండమ్గా అయితే క్వశ్చన్స్ అయితే వస్తాయి అన్నమాట. అంటే అందరికీ కామన్గా అయితే వస్తాయి అనమాట. అలాగే టెక్నికల్ అంటే అభ్యర్థి సెక్రటరియట్ బ్యాక్గ్రౌండ్ ఆధారంగా బేస్ చేసుకుని అయితే ఉంటుందన్నమాట టెక్నికల్ గురించి క్వశ్చన్స్ అయితే. కమర్షియల్ స్కిల్ టెస్ట్లో కూడా రెండు క్వశ్చన్స్ అయితే వేశారండి. మామూలుగా అయితే మూడు క్వశ్చన్స్ అడుగుతారు అని చెప్పి వచ్చింది, కానీ రెండు క్వశ్చన్స్ అయితే అడిగారనమాట.
ఆ రెండు క్వశ్చన్స్ ఏంటి అని కూడా నేను చెప్తాను. స్కిల్ టెస్ట్లు అన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి అంటున్నారు. మరి మాకు మెయిల్ కానీ మెసేజ్ కానీ ఏమీ రాలేదు ఎందుకు, మరి మేము సెలెక్ట్ అవ్వలేదా, సెలెక్ట్ అయిన వాళ్ళకే ఈ స్కిల్ టెస్ట్ అనేది జరుగుతుందా అని కామెంట్ చేస్తున్నారు. అలా ఏం లేదండి, ఈ స్కిల్ టెస్ట్ అనేది సచివాలయం స్టాఫ్ మాత్రమే జరుగుతుంది అనమాట. అది కూడా ఇద్దరికి జరుగుతుంది, డిజిటల్ అసిస్టెంట్ అలాగే ఇంజనీరింగ్ అసిస్టెంట్ వాళ్ళిద్దరికి మాత్రమే ఈ స్కిల్ టెస్ట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పటికే ప్రభుత్వం హెడ్ ఫోన్స్, మైక్స్ అన్ని సచివాలయంస్కి పంపించడం జరిగింది కదా. అవి అసలు ఎలా వర్క్ చేస్తున్నాయి, ఇంటర్నెట్ కనెక్షన్ ఎలా ఉంది, koushalam సర్వేలో సర్వే చేసుకున్న వాళ్ళకి స్కిల్ టెస్ట్ పెడితే ఎలాంటి ఇబ్బందులు రాకుండా వాళ్ళకి ముందుగా స్కిల్ ట్రైన్ అనేది చేస్తున్నారనమాట. అంటే
స్కిల్ టెస్ట్ అనేది కొన్ని సచివాలయంలో ఇంకా పూర్తి కాలేదండి. అవన్నీ పూర్తి అయిపోయిన తర్వాత మెయిల్ కానీ మెసేజ్ కానీ అందరికీ పంపిస్తారు. స్కిల్ టెస్ట్కి కొన్ని రోజుల ముందు మెసేజ్ అయితే చేస్తారు.
మూడోది వచ్చేసరికి మనకి టోటల్ వేరియేషన్ అనమాట. ప్రతి అభ్యర్థికి వారి ఎడ్యుకేషన్ క్వశ్చన్స్ ప్రకారం ఉంటుందన్నమాట. మూడోది అయితే అంటే మనం సర్వే చేసుకునేటప్పుడు డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేయమని వచ్చింది కదా, అప్పుడు టెన్త్ నుంచి పీజీ వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు కదా. ఆ టైంలో మనం క్వాలిఫికేషన్ దేని మీద బేస్ చేసుకొని మనం అప్లై చేసుకున్నామో దాని ప్రకారం మనకి క్వశ్చన్స్ వేయడం జరుగుతుందన్నమాట. అంటే టోటల్ వేరియేషన్ ఏ ప్రతి అభ్యర్థి వేరు వేరు క్వాలిఫికేషన్స్తో అప్లై చేస్తుంటారు కదా, వాళ్ళు క్వాలిఫికేషన్ బేస్ చేసుకొని క్వశ్చన్స్ అయితే అడుగుతారనమాట. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అసెస్మెంట్లో త్రీ క్వశ్చన్స్, అలాగే టెక్నికల్ అసెస్మెంట్లో మొత్తం త్రీ పార్ట్స్కి క్వశ్చన్స్ అయితే వేయడం జరిగింది కదా. ఆ క్వశ్చన్స్ కూడా ఎలా వేశారు, అలాగే ఎలా అడిగారు, ఏ క్వశ్చన్స్ వచ్చినాయి అని కూడా ఇన్ఫర్మేషన్ రాగానే వెంటనే మీకు షేర్ చేస్తానండి. ఇవన్నీ కలిపి మొత్తం ముప్పై ప్రశ్నలు అయితే ఉంటాయండి. ముప్పై ప్రశ్నలకి కూడా వన్ అవర్ టైం అయితే ఉంటుంది. అందులో ఫిఫ్టీన్ మినిట్స్ బ్రేక్ అయితే ఇస్తారనమాట. దాని తర్వాత అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ కూడా మనకి థర్టీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి టైం అయితే ఉంటుందన్నమాట. ఈ ముప్పై ప్రశ్నలకు కూడా పాస్ మార్క్ అయితే పదిహేడు మార్కులు ఉంటుందండి. పదిహేడు మార్కులు వస్తే పాస్ అయినట్టు.
ఈ మాక్ టెస్ట్ చివరిలో కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి రెండు క్వశ్చన్స్ అయితే అడిగారనమాట. అందులో ఫస్ట్ వచ్చేసరికి మీరు రీసెంట్గా ఎవరికైనా హెల్ప్ చేశారా, అంటే సహాయం చేశారా, సహాయం చేస్తే ఏ విధంగా సహాయం చేశారు, సహాయం చేయడానికి కారణం ఏంటి అనేది ఒకటి అడిగారనమాట ఫస్ట్ క్వశ్చన్. రెండో క్వశ్చన్ ఏంటి అంటే ఫ్రెండ్స్తో కానీ లేదా ఫ్యామిలీతో కానీ ఎలాంటి డిస్కషన్ చేశారు, దేని గురించి డిస్కషన్ చేశారు అనేది రెండో క్వశ్చన్ అయితే అడిగారనమాట. ఈ రెండు క్వశ్చన్స్ కూడా ఆన్సర్ చేయాలి. అది కమ్యూనికేషన్ స్కిల్స్ కాబట్టి మాక్సిమం ఇంగ్లీష్లోనే చెప్పాలి, లేదు అంటే ఆప్షన్ మనకి తెలుగులో కూడా ఉంది. దానికి థర్టీ సెకండ్స్ టైం అనేది ఇచ్చి హెడ్ ఫోన్స్ పెట్టుకుంటాం కదా, మైక్ లో చెప్పాలన్నమాట. మనం చెప్పేటప్పుడు స్టార్ట్ ని క్లిక్ చేసిన తర్వాత మనం చెప్పాల్సింది చెప్పేసిన తర్వాత కరెక్ట్ గా చెప్పాము, బాగానే చెప్పాము అనుకుంటే సబ్మిట్ చేసుకోవచ్చు. ఒకవేళ రాంగ్ గా చెప్పాము, సరిగ్గా చెప్పలేకపోయాము అంటే మళ్ళీ మనం చెప్పింది మనం విని మళ్ళీ కరెక్ట్ గా చెప్పే అవకాశం ఉంటుందన్నమాట. తెలుగులో కూడా చెప్పచ్చండి. ఇదండి చివరిలో అడిగిన రెండు క్వశ్చన్స్ అనమాట. ఇదండి koushalam survey గురించి వచ్చిన ఇన్ఫర్మేషన్ అనమాట. అలాగే సర్వే చేసుకున్న వాళ్ళకు కూడా ఇలాగే సిలబస్ ఉంటుందన్నమాట. వాళ్ళకి టెస్ట్ ఎలా జరిగిందో అలాగే జరుగుతుంది. టెస్ట్ ఉండొచ్చు, లేదంటే ఇంటర్వ్యూ ఉండొచ్చు, కానీ ప్రాసెస్ అయితే ఇలానే ఉంటుందన్నమాట. మరి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. వీడియోకి మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి. అలానే ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.